నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఏరియా వచ్చి రాజమండ్రి దివాన్ చెరువు నుంచి పాలచర్ల వెళ్ళే దారిలో ఉన్నదండి. ఇది దివాన్ చెరువు నుంచి ఒక కిలోమీటర్ దూరంలో వస్తుందండి ఈ స్థలము. ఇది పాలచర్ల ఊరికి చేర్చి ఉంటుందండి ఈ సైటు. ఈ స్థలము ఇరవై రెండు పాయింట్ ఐదు ఇంటూ డెబ్బై అండి కొలత. ఇది తూర్పు ఫేసింగ్ అండి, తూర్పు ముఖ సింహద్వారము. ఇది రోడ్డు ఫేసింగ్ కూడా ముప్పై అడుగులు వెడల్పు గల రోడ్డు అండి. ఇది మెయిన్ రోడ్ నుంచి రెండవ స్థలం అండి ఇది. ఇప్పుడు అడ్డు రోడ్లో మనం వెళ్తున్నామండి, తూర్పు ముఖానికి వెళ్తున్నాం. ఇది పాలచర్ల గ్రామానికి దగ్గరండి, చేర్చి ఉంటుందండి. మెయిన్ రోడ్ నుంచి రెండవ స్థలం అండి. అదిగోండి అదే మెయిన్ రోడ్డు, ఇది రెండవ సైటు. ఆ ఫెన్సింగ్ బ్యాక్ వస్తుందండి. ఇదిగోండి ఈ బ్లూ కలర్ స్టోన్ కాడి నుంచి ఆ కనిపించే ఫెన్సింగ్ వరకు లోతండి డెబ్బై. ఇక్కడ స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ నుంచి ఇదిగోండి ఈ రాయి వరకు లోతండి. ఇది మెయిన్ రోడ్ నుంచి రెండవ స్థలం అండి. ఆ పసుపు రాయి వరకునండి వెడల్పు. ఇది ఇరవై రెండు పాయింట్ ఐదు ఇక్కడ వరకునండి. ఈ స్థలంలో మధ్యకి వస్తుందన్నమాట అండి. ఈ ఫుల్ ఫెన్సింగ్ వేసిన స్థలంలో మధ్యకి వస్తుంది ఈ స్థలం బిట్టు. ఒక సైడ్ నుంచి మధ్య రాయి వరకు వస్తుందండి, మధ్యన వస్తుందన్నమాట అండి. ఇక్కడ నుంచి మళ్ళా అదిగోండి ఆ పసుపు స్టోన్ వరకు వస్తుందండి, డెబ్బై అడుగుల లోతు ఈ స్టోన్ అండి. ఈ స్టోన్ దగ్గర డెబ్బై అడుగులు అండి. ఇక్కడ నుంచి ఈ బ్లూ స్టోన్కి ఇరవై రెండున్నర అండి. మొత్తం నూట డెబ్బై చదరపు గజాలు తూర్పు ఫేసింగ్ అండి. ఆ ఫెన్సింగ్ దగ్గర నుంచి ఇదిగోండి ఇదే సైట్ అండి. అది ఏమో పడమర రోడ్డు అండి, మెయిన్ రోడ్డు, తారు రోడ్డు. ఇదేమో తూర్పు రోడ్డు అనమాట అండి. ఆ స్థలము ఎడం చేతి నుంచి మధ్యకు వస్తుందండి. లొకేషన్ అనమాట అండి ఇది, సరౌండింగు.
మెయిన్ రోడ్డు నుంచి రెండవ స్థలం అండి. అదిగో అదే మెయిన్ రోడ్డు అండి. ఇది దీని రోడ్డు అనమాట అండి, తిన్నగా ఉన్నది. రెండవ స్థలం అవుతుందండి ఇది. దీని ధర గజం ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారండి. ఇది చూస్తున్నారు కదండి, ఇదేనండి. ఇది దివాన్ చెరువు నుంచి పాలచర్ల ఒక కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉందండి ఈ సైటు. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాం, సంప్రదించవచ్చండి. అలాగే మీరు ఇప్పటి వరకు మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు వీడియోలు చూస్తున్నారు, ఒక లైక్ మాత్రం కొట్టండి. మీరు లైక్ కొడితే మాకు కూడా నలుగురికి వెళ్తుంది, నలుగురు కావాల్సిన వారు చేరుతుందని ఆశ అండి. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి లైక్ చేయండి. అలాగే మీకు ఇల్లు, ఇళ్ల స్థలంలో, పొలంలో, అపార్ట్మెంట్, ఫ్లాట్లు అమ్మదలిసిన కొనదలిసిన మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మీకు చుట్టాలు, బంధువు, స్నేహితులు ఎవరికైనా కావాల్సినా తెలియజేయండి మా యొక్క ఛానల్ గురించి. నమస్తే అండి. ఇదే మెయిన్ రోడ్ అండి. దీనికి రెండో ముక్క.
హాయ్, నమస్తే అండి. మాది Ram real estate and marriage alliances YouTube channel అండి. నా పేరు కిల్లాడి అచ్యుత శ్రీనివాస్ యాదవ్, జాంపేట యాదవ్ వీధి, నందంగన్ రాజ్ జంక్షన్, రాజమహేంద్రవరం అండి. మీరు ప్రాపర్టీస్ కొనుక్కునేటప్పుడు అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా లీగల్ ఒపీనియన్ తీసుకోవాలండి. మధ్యవర్తుల మీద బేస్ అవ్వకుండా మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి. అలాగే మన యొక్క ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట ఆల్ బెల్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Let's start video.
మమ సర్వే జనా సుఖినో భవంతు. సర్వ జన జల చర వృక్ష పశుపక్షాతులు సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.